Telangana SLBC tunnel ప్రమాదం పూర్తి వివరాలు Abhi TV news. ప్రమాదం ఏమి జరిగింది? తెలంగాణలోని నాగర్‌కర్నూల్ జిల్లా దోమలపెంట వద్ద శ్రీశైలం ఎడమ గట్టు కాలువ SLBC టన్నెల్లో ఫిబ్రవరి 22, 2025న ప్రమాదం సంభవించింది. ఈ టన్నెల్ నిర్మాణ పనుల సందర్భంగా లోపల కార్మికులు పనిచేస్తున్న సమయంలో ఆకస్మాత్తుగా ఒక భాగం కూలిపోయింది. ఈ ఘటనలో 8 మంది కార్మికులు చిక్కుకుపోయారు. సహాయక చర్యలు ఎలా కొనసాగుతున్నాయి? ప్రమాదం జరిగిన వెంటనే ప్రభుత్వ అధికారులు, రెస్క్యూ టీములు సంఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు ప్రారంభించారు. గ్రౌండ్ పెనెట్రేటింగ్ రాడార్ GPR సాయంతో కార్మికుల ఉన్నత స్థితిని గుర్తించారు. ఆక్సిజన్ సరఫరా చేయడానికి ప్రత్యేక డ్రిల్లింగ్ యంత్రాలు ఉపయోగిస్తున్నారు. NDRF మరియు SDRF బృందాలు ఘటనా స్థలంలో పనిచేస్తున్నాయి. ప్రమాదంలో చిక్కుకున్న వారిని రక్షించడానికి అత్యాధునిక రోబోటిక్ పరికరాలు, కెమెరాలు, సెన్సార్లు ఉపయోగిస్తున్నారు. మృతదేహాల వెలికితీత. ఈ ప్రమాదంలో చిక్కుకున్న వారిలో 6 మృతి చెందినట్లు అధికారులు ధృవీకరించారు. వారి మృతదేహాలను వెలికితీయడానికి మురుగు నీటిని పంపింగ్ చేయడం, గాలి మార్గాలను అందుబాటులోకి తేవడం వంటి చర్యలు చేపట్టారు. ప్రభుత్వం స్పందన. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రమాద స్థలాన్ని సందర్శించి సహాయక చర్యలను సమీక్షించారు. ప్రధాని నరేంద్ర మోదీ ఈ ప్రమాదంపై సీఎం రేవంత్ రెడ్డితో ఫోన్లో మాట్లాడి కేంద్రం నుంచి సహాయ సహకారాలు అందించేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పారు. మృతుల కుటుంబాలకు ప్రభుత్వం ఎక్స్గ్రేషియా ప్రకటించనుంది. ప్రమాదానికి గల కారణాలను తెలుసుకునేందుకు విశ్వసనీయ విచారణ కమిటీ ఏర్పాటు చేయనున్నారు. రాజకీయ వివాదం. ఈ ఘటనపై రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర చర్చ జరుగుతోంది. ప్రతిపక్ష నాయకులు టన్నెల్ నిర్మాణంలో లోపాలు, నిర్లక్ష్యం వల్లే ఈ ప్రమాదం జరిగిందని ఆరోపిస్తున్నారు. భాజపా, బీఆర్ఎస్ నాయకులు ప్రస్తుత ప్రభుత్వాన్ని విమర్శిస్తూ కార్మికుల రక్షణ కోసం తగిన చర్యలు తీసుకోలేదని ఆరోపిస్తున్నారు. ప్రభుత్వం మాత్రం ఈ ప్రమాదంపై పూర్తి స్థాయిలో స్పందించి బాధిత కుటుంబాలను ఆదుకుంటామని హామీ ఇస్తోంది. తాజా పరిస్థితి. రెస్క్యూ ఆపరేషన్ ముమ్మరంగా కొనసాగుతోంది. అధికారుల అంచనా ప్రకారం ఇంకా 2 కార్మికులు లోపల చిక్కుకున్న అవకాశం ఉంది. ఘటనపై హైలెవల్ కమిటీ నివేదిక సమర్పించనుంది. సంక్షిప్తంగా, SLBC tunnel ప్రమాదం తెలంగాణలో తీవ్ర కలకలం రేపింది. సహాయక చర్యలు ఇంకా కొనసాగుతున్నాయి. ప్రభుత్వ అధికారుల సమన్వయంతో, అత్యాధునిక టెక్నాలజీ సాయంతో బాధిత కుటుంబాలకు న్యాయం జరిగేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని అధికార వర్గాలు చెబుతున్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం Abhi TV news ను ఫాలో అవ్వండి.